డియస్సీ ప్రాథమిక కీ వెల్లడి, అభ్యంతరాలకు ఇరవై వరకు గడువు. ఇది పేపర్లో వచ్చిన న్యూస్. డియస్సీ కీ అయితే రిలీజ్ అయింది. ఇక్కడ చూద్దాము. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం జూలై పద్దెనిమిది నుంచి ఈ నెల ఐదు వరకు జి జరిగిన డియస్సీ ఆన్లైన్ పరీక్షల ప్రాథమిక కీ పాఠశాల విద్యాశాఖ మంగళవారం వెల్లడించింది. దాన్ని వెబ్సైట్లో ఉంచారు. కీపై అభ్యంతరాలుంటే ఈ నెల ఇరవైవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఇంకో ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్ ఉంది కదా, ఈ వెబ్సైట్లో పంపొచ్చని పాఠశాల విద్యా సంచాలకులు ఈవి నరసింహారెడ్డి తెలిపారు. అయితే ఈ కీ అనేది మనం ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి ఒకసారి చూద్దాము. ఇప్పుడు ఇక్కడ వెబ్సైట్లో అయితే ఓపెన్ చేయాలి. ఇది వెబ్సైట్. ఇక్కడ ఓపెన్ చేసినాక ఇక్కడ క్లిక్ చేస్తే మనకు ఓపెన్ అవుతుంది. ఇట్లా ఓపెన్ అయినాక ఇక్కడ కనిపిస్తుంది కదా చూడండి, Response sheet ఇనిషియల్ కీ. ఇక్కడ మనకి ఏది కావాలంటే అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ చూద్దాము Response sheet అనేది ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి ఇక్కడ చూద్దాము. ఇక్కడ Response sheet అనేది ఉంది కదా, దీని మీద ప్రెస్ చేస్తాము. Response sheet అనేది ఎట్లా ఓపెన్ చేయాలనేది చూద్దాం. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనం డైరెక్ట్ ప్రెస్ చేస్తే ఇక్కడ ఇవైతే వస్తలేవు చూడండి, పోతుంది. హాల్ టికెట్ నెంబర్ టైప్ చేయాలన్నా ఇక్కడ ఎన్నిసార్లు చేసినా అది పోతుంది. సో దీన్ని మనం ఇట్లా డెస్క్టాప్ మోడ్ నుంచి తీసేయాలి. ఇక్కడ ఇక్కడ చూస్తే ఇక్కడ మనం ఇది ఓపెన్ చేసినాక హాల్ రెస్పాన్స్ షీట్ అని వస్తుంది కదా, ఇట్లా చేస్తే మనకి ఓపెన్ కా కాకపోవచ్చు. ఇంకో ఇక్కడ త్రీ డాట్స్లో వస్తున్నాయి కదా, ఇక్కడ డెస్క్టాప్ అని ఉంది కదా, ఇది తీసేయాలి. తీసేస్తే అప్పుడు ఇవి మనకు అనేది పెద్దగా కనిపిస్తాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది టైప్ చేయాలి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, ఇయర్ అనేది టైప్ చేయాలి, వచ్చేస్తుంది అప్పుడు. లేకపోతే పోతుంది. ఆ డెస్క్టాప్ నుండి తీసేసి టైప్ చేయాలి. ఇట్లా టైప్ చేసుకుంటూ వెళ్తే వచ్చేస్తుంది. ఇక్కడ డీటెయిల్స్ అనేటివి ఎంటర్ చేయాలి. ఇట్లా టైప్ చేసుకుంటూ వెళ్ళి ఇయర్ అనేది చూసుకోవాలి. ఏ ఇయర్ అనేది ఇయర్ అనేది చూసుకొని ఇట్లా ఇట్లా ప్రెస్ చేస్తూ ఉంటే ఇయర్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ ఇట్లా చూసి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాలి. ఇయర్, దాని తర్వాత మంత్, దాని తర్వాత డేట్ ఎంటర్ చేసి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి ప్రొసీడ్ అని కొట్టేస్తే వచ్చేస్తుంది. మన Response sheet అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ కీ డౌన్లోడ్ చేయాలి. ఇక్కడ ఉంది కదా ఇనీషియల్ కీ అని, దాని మీద ప్రెస్ చేస్తే ఇక్కడ మనకు కీ, మన ఏ ఎగ్జామ్ రాసినా ఆ ఎగ్జామ్ యొక్క కీ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ కనిపిస్తుంది కదా చూడండి, స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్. ఇక్కడ దీని మీద ప్రెస్ చేయాలి. బయాలజికల్ సైన్స్ అని ప్రెస్ చేస్తే అది మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఓపెన్ అయితే ఎట్లా ఉంటుంది అనేది. ఓపెన్ అయినాక మీరు ఎగ్జామ్ ఏ రోజు రాసిండ్రో చూసుకోవాలి. ఇక్కడ ట్వంటీ ఫోర్ జూలై అని ఉంది. నెక్స్ట్ ఇక్కడ షిఫ్ట్ వైజ్ ఉంది, two to four thirty, two to four thirty. ఏది ఇది మనం ఏ రోజు ఎగ్జామ్ రాసిండ్రో చూసుకొని ఆ స- ఆ రోజుది క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ చూద్దాము, School Assistant Biological Science Telugu medium. ఎప్పుడు రాసిండు exam date twenty fourth July. ఇక్కడ ఇక్కడ సింబల్ సింబల్ కనబడుతుంది కదా వ్యూ అని, ఇక్కడ ప్రెస్ చేస్తే రెస్పాన్స్ ఇది మన పేపర్ అనేది డౌన్లోడ్ అవుతుంది. చూడండి, ఒక్కసారి డౌన్లోడ్ చేద్దాము క్వశ్చన్ పేపరు. ఇక్కడ దీని మీద ప్రెస్ చేస్తే దానికి అదే డౌన్లోడ్ అవుతుంది. నేను ఆల్రెడీ ఒకసారి డౌన్లోడ్ చేసిన, అందుకే డౌన్లోడ్ అగైన్ అని వస్తుంది. ఇక్కడ దీని మీద ప్రెస్ చేస్తే ఆల్రెడీ వచ్చేస్తుంది. చూడండి, ఒక్కసారి డౌన్లోడ్ చేసిన పేపర్ ఎట్లా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది చూడండి. ఇక్కడ ఇవన్నీ క్వశ్చన్స్ కనిపిస్తున్నాయి కదా. ఇట్లా మనం ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు, హాల్ టికెట్ నెంబర్ అవసరం లేదు. ఈ కీ అబ్జెక్షన్స్ గురించి ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ కనిపిస్తుంది కదా, క్వశ్చన్ నెంబర్ వన్, ఇది క్వశ్చన్ వన్. నెక్స్ట్ చూస్తే క్వశ్చన్ టూ ఇక్కడ ఇది. నెక్స్ట్ ఇది క్వశ్చన్ త్రీ. ఇట్లా ఈ విధంగా మొత్తం నూట రెండు పేజీలు ఉన్నాయి. ఎవరైనా ఈ కీ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు చూడడానికి. ఒక మనం Response sheet అయితే మాత్రం మన హాల్ టికెట్ నెంబర్ తోటి డౌన్లోడ్ చేసుకోవాలి. After watching this video, subscribe my YouTube.